డ్రగ్స్ నిర్మూలన పోరు యాత్రలో భాగంగా చిగురుమామిడి మండల కేంద్రంలో జేఏసీ మరియు మహిళా సంఘాల ఆధ్వర్యంలో ముగింపు సభ నిర్వహించడం జరిగింది. తెలంగాణ సాంస్కృతిక కళాకారుల చైతన్య గీతాల అనంతరం జేఏసీ బాధ్యులు ఈ గ్రామాలలో డ్రగ్స్ వల్ల జరిగే అనర్థాలు, లోకజ్ఞానం లేనటువంటి విద్యార్థులకు నూతన జీవితాలను ప్రారంభించే యువత ఈ డ్రగ్స్ను అంటిపెట్టుకొని రేపటి దేశానికి పాలకులుగా, ఉద్యోగులుగా, రాజకీయ నాయకులుగా, పారిశ్రామికవేత్తలుగా ఎదగవలసిన యువత అర్ధార్థంగా చనిపోవడం కుటుంబాలలో కడు విషాదాన్ని నింపుతుంది. పెళ్లి చేసుకున్న స్త్రీలు చిన్న వయస్సులోనే విధవరాలుగా మిగిలిపోవడం సమాజాన్ని పట్టి పీడిస్తోంది. డ్రగ్స్ తీసుకొని ఆరోగ్యంగా, ఆర్థికంగా, సామాజికంగా కృంగిపోవడం ఈ దేశానికి మంచిది కాదు. ఒకవైపు దేశానికి పాకిస్తాన్, చైనా, ఆఫ్ఘనిస్తాన్ దేశాలతో యుద్ధం పొంచి ఉంటే మన దేశాన్ని కాపాడుకోవాల్సిన యువత మత్తుకు బానిసలై చనిపోవడం దేశ శక్తిని కోల్పోతున్నామని అన్నారు. కాబట్టి పోలీసు, నార్కోటిక్, ఎక్సైజ్ శాఖలు డ్రగ్స్ను అరికట్టడానికి ప్రయత్నిస్తున్నప్పటికీ అది ఇంకా విజృంభించి పల్లెల దాకా వచ్చింది. కాబట్టి సమాజంలో ఉన్న ప్రతి వర్గం పార్టీలకు అతీతంగా ఏకమై డ్రగ్స్ను నిర్మూలించేటప్పుడే యువతను కాపాడుకున్న వాళ్ళమవుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో కంది తిరుపతి రెడ్డి, వ్యవసాయ మార్కెట్ చైర్మన్, సిద్దిపేట జిల్లా గ్రంథాలయ chairman Kedam Lingamurthy, Husnabad JAC chairman Gavva Lakshma Reddy, మాజీ ఎంపీపీ కొత్త వినీత, మాజీ జెడ్పీటీసీ గీకురు రవీందర్, ఏఎంఎం మట్టెల సంపత్, నియోజకవర్గం కోఆర్డినేటర్ డ్యాగల సారయ్య, తెలంగాణ అంబేద్కర్ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చేప్యాల ప్రకాష్, లోడీ సంస్థ ప్రతినిధులు ఉప్పల కుమారస్వామి, గాండ్ల పద్మ, జేఏసీ బాధ్యులు వేముల జగదీష్, తాళ్లపల్లి జగన్, తాళ్లపల్లి ప్రభాకర్, టీఆర్ఎస్ మండల అధ్యక్షులు మామిడి అంజయ్య, సిపిఐ కార్యదర్శి నాగెల్ల లక్ష్మారెడ్డి, వంగ మల్లేశం, ఎస్ఐ జగదీశ్వర్, సీసీలో గంప సంపత్, వెంకటేశ్వర్లు, సత్యనారాయణ, వెంకటమ్మలు, మహిళా సమాఖ్య అధ్యక్షురాలు గందె రజిత, కోలా హరిణి, వివేఓలు, సీఏలు తదితరులు పాల్గొన్నారు.